Hi, hello, good evening everybody. ఎలా ఉన్నారు? ఈరోజు నేను కోర్ట్ అవర్స్ అయిపోయిన తర్వాత నూజివీడు అవుట్స్కట్లో గోకులం పార్క్ అని ఒకటి ఉంది, అక్కడికి వచ్చాను. దీని గురించి ఫస్ట్ ఏంటంటే, ఇది నూజివీడు హనుమంత డాక్టర్ హనుమంత చౌదరి గారు అని చెప్పని, వాళ్ళ వైఫ్ కూడా డాక్టరే, విజయలక్ష్మి గారు అనుకుంటా. తల్లి పిల్లల హాస్పిటల్ అంటారు. తల్లి పిల్లల హాస్పిటల్ అంటే నంబర్ వన్ అనమాట అసలు ఆ హాస్పిటల్. ఎందుకంటే చిన్నపిల్లలకి ఏదైనా సరే అసలు అక్కడికి వస్తే చాలా చక్కగా మంచి వైద్యం చేసేవాళ్ళు, చాలా మంచి రిజల్ట్ వచ్చే ఉండేదన్నమాట. ఎందుకంటే మా పిల్లలిద్దరికీ నేను చిన్నప్పుడు అక్కడికే తీసుకొచ్చేదాన్ని. అయితే వాళ్ళు ఇక్కడ కొన్ని ఎకరాలు అవుట్స్కట్లో కొన్ని ఎకరాలు తీసుకొని దీన్ని రియల్ ఎస్టేట్గా చేద్దామని చెప్పి తీసుకున్నట్టున్నారు. తర్వాత పార్క్ చేశారు దీన్ని. పార్కులో పిల్లలు ఆడుకోవటానికి సాయంత్రం పూట ఈ వా మార్నింగ్ కానీ సాయంత్రం కానీ ఇక్కడ వాళ్ళు లోకల్ అదే వాకింగ్ చేయటానికి అట్లా వచ్చి వాకింగ్ చేసుకోవటానికి చాలా మంచిగా ఉంది. చూపిస్తాను చూడండి. చూడండి, పిల్లలు ఆడుకోవటానికి జారుడు బల్లలో అరుగోండి, కొంతమంది వచ్చారు, వాకింగ్ చేసుకుంటున్నారు. చుట్టూ చెట్లు. కానీ వీళ్ళకి డాక్టర్గా డాక్టర్గా వాళ్ళకి వైద్యరీత్యా కూడా అండి మంచి పేరు ఉంది వాళ్ళకి. అసలు చెట్లు, ఇగో చెట్లు, మంచి చెట్లు, అన్ని చెట్లు నాటారు. నేను ఇప్పుడే మా కోర్టులో ఒక కొలీగ్ చెప్తే ఇట్లా గోకులం పార్క్ అని చెప్పని ఒకటి ఉందండి, దాన్ని కూడా తీయండి అని చెప్పని అంటే వచ్చాను. చూడండి, మంచి మంచి పెద్ద పెద్ద చెట్లు. మరి ఇది ఎన్ని సంవత్సరాలు అవుతుందో తీసుకొని చూడండి. అంతే కదా, ఇప్పుడు వాకింగ్ చేయాలంటే ప్రతి ఒక్కళ్ళకి ఇప్పుడు వాకింగ్ అవసరం గైస్. ఎందుకంటే నడవండి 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 అంటున్నారు, కొలెస్ట్రాల్ పెరుగుతున్నాయి నడవండి కొలెస్ట్రాల్ తగ్గుతాయి అని చెప్పని అంటున్నారు. నడవాలంటేనేమో మళ్ళీ సిమెంట్ రోడ్ల మీద నడవకూడదు అంటున్నారు. మరి ఊళ్ళో ఊరు మధ్యలో సిమెంట్ రోడ్లు కాకుండా ఇసుక నేలలో గడ్డి నేలలు ఎక్కడ ఉంటాయి? అలాంటి వాళ్ళకి ఇలాంటి పార్క్ ఒకటి చూడండి. ఇదిగో చక్కటి గడ్డి, మెత్తటి గడ్డి, చెప్పులు లేకుండా నడవచ్చు. చెప్పులు లేకుండా నడిస్తేనే మంచిది అంటున్నారు, చెప్పులు లేకుండా నడవచ్చు. అలాగే సాయంత్రం పూట పిల్లలు కూడా వచ్చి పిల్లలు ఆడుకోవటానికి కూడా జారుడు బల్లలు లాంటివి అవి ఉన్నాయి చూడండి. అది గైస్, ఈరోజు మీకు ఒక సబ్జెక్ట్ గురించి డిస్కస్ చేయాలనుకుంటున్నాను. అదేంటంటే మీరు కామెంట్ చేయండి, వృత్తి ప్రవృత్తి అంటే. వృత్తి అంటే ఏంటి?
ఇదిగోండి పువ్వు చెట్లు. డబ్బులేం తీసుకోరు పాపం వీళ్ళు. సాయంత్రం పూట వచ్చి అందరూ వాకింగ్ అవి చేసుకుని వెళ్తారు. మంచి సేవా దృక్పథం వీళ్ళకి ఎక్కువ ఉంటుంది. హనుమంతరావు చౌదరి గారు, విజయలక్ష్మి గారు అని తెలుసు అసలు. నా నేను కూడా గైనకాలజిస్ట్ ఆవిడ. ఎప్పుడైనా ఏదన్నా కొంచెం ప్రాబ్లం వస్తే ఆవిడ దగ్గరికి వచ్చేదాన్ని. చాలా బాగా చూసేవాళ్ళు. అసలు ఆవిడ చూడగానే ఒంట్లో ఒంట్లో ఉన్న జా రోగం పోయినట్టు అనిపించేది అనమాట. అంత సాత్వికంగా నవ్వుతూ ఉంటారు ఆవిడ. చాలా మంచి ఆవిడ. ఇప్పుడు ఎలా ఉన్నారో తెలియదు, కొన్ని ఏళ్ళ ఏళ్ళు అవుతుంది నేనైతే చూసి. మా పిల్లలు పెద్దోళ్ళు అయిన తర్వాత, చిన్నప్పుడైతే ప్రతి చిన్నదానికి కొంచెం దగ్గర అంటే ఆవిడ దగ్గరకు పరిగెత్తుకొచ్చేవాళ్ళం అనమాట. ఆ డాక్టర్ గారు కూడా చాలా మంచి ఆయన. ఇది చూడండి, మంచి మంచి చెట్లు. ఇంకా చెట్లు వేరే ఉన్నాయి. ఇవేం పువ్వులు అంటారు మీకు ఏమైనా తెలుసా? తెలిస్తే మీరు కామెంట్ చేయండి, నాకు తెలీదు. ఇది మీకు ఒకసారి అక్కడ పార్క్ అదే చందన వ్యాలీలో కూడా చూపించాను. ఆ పువ్వు మంచి స్మెల్ వస్తుంది. ఆ పువ్వు పేరు ఏంటో నాకు తెలియదు, మీకు మీకు తెలిస్తే కామెంట్ చేయండి ఏం పువ్వు అనేది. ఇదండి.